నమస్తే, నేను రమ్య. టీచర్ అనగానే మనకు ముందుగా ఏం గుర్తొస్తుంది? ఒక స్టూడెంట్ని క్రమశిక్షణలో పెట్టే పద్ధతిలో తను ముందుగా బాధ్యత వహించే వ్యక్తిగా గుర్తొస్తుంది. ఒకవేళ స్టూడెంట్ నిజంగా తప్పు చేసినా సరే ఆ స్టూడెంట్ని కొట్టో తిట్టో ఏదో ఒకటి చేసి ఒక పిల్లాడికి మంచి లక్షణాలు నేర్పించడంలో టీచర్ ముందుంటుంది. అలాగే ఇప్పుడు ఒక స్టూడెంట్ నిజంగా ఏదైనా తప్పు చేసినా సరే మనం ముందుగా పిల్లల్ని అడిగేది మీ టీచర్ ఎవరమ్మా అని, మీ టీచర్ మీకు మంచి బుద్ధులు నేర్పలేదా అని. సో ఇలా ఒక సమాజం బాగుపడాలంటే చిన్నప్పటి నుంచి మనం ఎక్కువగా పెరిగేది స్కూల్లో కాబట్టి, టీచర్స్ దగ్గర కాబట్టి, టీచర్ అనగానే సమాజాన్ని మార్చే ఒక ఆయుధంలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాలంటే ఆ టీచరే తప్పు చేస్తే, డబ్బు కోసం అడ్డదారులు తొక్కితే, ఇలాంటి మోసాలకు దారుణాలకు పాల్పడితే సమాజం ఎటుపోతుంది అని మనం అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఈ కేసు ఇప్పుడు చాలా విచిత్రమైందిగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఒక టీచర్గా పనిచేస్తున్న ఫాతిమా సమీరా అనే వ్యక్తి ఎలాంటి దారుణానికి పాల్పడింది అన్న విషయం ఇక్కడ సంచలనాన్ని సృష్టిస్తోంది. గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. నిత్యం ఏదో ఒకటి మన సోషల్ మీడియాలో డిఫరెంట్గా ఇలాంటి న్యూస్లు చూస్తూనే ఉంటాము. కానీ ఇలాంటి న్యూస్లు చూసినప్పుడల్లా అరే సమాజం ఎటుపోతుంది అనే ప్రశ్న తలెత్తుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇక్కడ ముఖ్యంగా ఈ కేసులో మనం ఆమెను చూడాలి అంటే ఆమె పేరు సమీరా ఫాతిమా. ఈమె చేసిన ఆకృత్యాలు ఆఘాయిత్యాలు అంతా ఇంత కాదు. అంటే నిత్యం ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో చూసిన దాని ప్రకారం భార్యలు ప్రియుడితో కలిసి భర్తను చంపేస్తున్నారు. కానీ దీనికి విభిన్నంగా ఈ కేసు ఉంది. ఎందుకంటే ఆమె ఏకంగా ప్రియుడితో కాదు భర్తలతో, ఏకంగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదు ఎనిమిది మంది భర్తలు ఆమెకు. ఆ ఎనిమిదవ భర్తని కూడా తొలగించి ఇప్పుడు తొమ్మిదవ భర్త కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకు ఇన్ని పెళ్ళిళ్ళు అని ఆరా తీస్తే సోషల్ మీడియాలో బయటికి వచ్చిన వెలుగులు, ఆమె గురించి వస్తున్న వాస్తవాలు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. అయితే ఆమె భర్తలలో ఒక భర్త, ఎనిమిదవ భర్తనో తొమ్మిదవ భర్తనో మేబీ ఎవరో ఒక భర్త ఆమె పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా దగ్గర నుంచి చాలా బలవంతంగా నా దగ్గర నుంచి ఒక యాభై లక్షలు దొబ్బేసింది అని. అయితే ఈ పోలీస్ కేసు ఫైల్ చేసిన పోలీసులందరూ కూడా ఈమెపై దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ మొదలుపెట్టిన తర్వాత ఈమెని ఈ నెల జూలై ఇరవై తొమ్మిదిన ఒక టీ షాప్ దగ్గర ఒక వ్యక్తిని కలవడానికి వెళ్ళినప్పుడు పోలీసులు ఆమెని అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. అయితే ఇంతకీ ఇది మహారాష్ట్రలోని నాగపూర్లో చోటు చేసుకుంది. ఆమె పేరు సమీరా ఫాతిమా, ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే. అయితే ఈమె టార్గెట్ ఎవరు అంటే ఆల్రెడీ చాలా ఏజ్ అయిపోయి ఉన్నా కానీ వివాహాలు జరగకుండా ఉన్న వాళ్ళే. వాళ్ళు కూడా అందరినీ ఎంచుకోదండి, ఈమె డబ్బులున్న వాళ్ళని మాత్రమే ఎంచుకుంటుంది. ఇంకొక ముఖ్యంగా గమనిక ఏంటి అంటే ఈ దాంట్లో ఈ అంటే ఈ ఎవరైతే ఈమె ఎంచుకుంటుందో దాంట్లో ఒక రిజర్వ్డ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన ఒక సీనియర్ ఉద్యోగి కూడా ఉండడం గమనార్హం. ఎందుకంటే అంతటి వాళ్ళను కూడా ట్రాప్ చేసే అంత సత్తా ఈమెకు ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా ఈమె ట్రాపింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అన్నది మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే, ఈ ఆమె ఫస్ట్ ఆమె టార్గెట్ ఎవరు అంటే పెళ్లి కాకుండా చాలా వయసు అయి ఉండి ఒక మంచి డబ్బున్న కుటుంబాన్ని అలాంటి వాళ్ళని వెతుకుతుంది. ఆమె వెతికే ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మ్యాట్రిమోనీలో ఈ ప్రొఫైల్స్ అన్నీ చూస్తుంది. తర్వాత సోషల్ మీడియాలో అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ ఇలా అనేక రకాలుగా వాళ్లకు మెసేజ్ చేసి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా వాళ్ళు రెస్పాండ్ అయ్యారా, వాళ్ళు అక్కడికి కథం, ఇంకా వాళ్ళు ట్రాప్లో పడ్డట్టే. అయితే ముఖ్యంగా అక్కడ తీసుకునే ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే అలా దగ్గరవుతూ దగ్గరవుతూ ఆమె గురించి చెప్తుంది, ఎమోషనల్గా దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తుంది. నాకు ఆల్రెడీ పెళ్ళైంది, నా భర్త నన్ను వదిలేశాడు, ఇప్పుడు నేను ఒంటరిగా ఉంటున్నాను, నాకు ఒక నాకు ఒక పిల్లాడు కూడా ఉన్నాడు అని చెప్తుంది. ఇలా ఎమోషనల్గా దగ్గరైన తర్వాత ఆఖరి ఆఖరికి వాళ్ళని ట్రాప్లో పడేసిన తర్వాత పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అసలు రంగు బయటపడుతుంది. ఇక వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు అదంతా కూడా లాగే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఇస్తే ఓకే, ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఆలుమనీ కింద నీ ఆస్తిలో సగం వాటా వస్తుంది, లేకపోతే నువ్వు ఇంత అమౌంట్ అయితే ఇచ్చేస్తే నాకు ఇలా అవసరం ఉంది అని చెప్తారు. అయితే ఒకవేళ వాళ్ళు అమౌంట్ ఇస్తే అక్కడి నుంచి పరారు, ఇంకొక కొత్త ప్లేస్, కొత్త పర్సన్, కొత్త పెళ్ళి, కొత్త డబ్బు, ఇలా. సో ఈమె చేసే ఈ ఆకృత్యాలకు ముఖ్యంగా ఆమెకు ఒక సపరేట్గా ఒక గ్యాంగే ఉంది ఇవన్నీ కూడా నడిపించడానికి. సో ఇలాంటి ఒక చర్చ ఈరోజు మనం తీసుకుంటున్నాము అంటే ఒక టీచర్ అయి ఉండి సమాజాన్ని మార్చాలి అనే గమనిక మనసులో పెట్టుకోకుండా ఇలాంటి అఘాయిత్యాలకు కేవలం డబ్బు కోసం అడ్డదారులు తొక్కుతున్న ఇలాంటి టీచర్లను ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే టీచర్ అంటే మనందరికీ కూడా ఒక మంచి రెస్పెక్ట్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ పట్ల మన మన మనకు సంబంధించిన పిల్లలందరూ కూడా వాళ్ళ దగ్గరే ఉండి నేర్చుకుంటారు కాబట్టి ఇలా చూడండి, అలా చూడండి, మా స్టూడెంట్స్కి ఇలా నేర్పించండి అని మనం చెప్పుకునే పరిస్థితులు పోయి ఈరోజు ఒక టీచర్ ఇలా చేసింది అంటే ఎంత సిగ్గుచేటు అన్నది మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అండ్ ఇక్కడ ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలలో ఎవరైతే ఒక అన్నోన్ పర్సన్ లాగా రిక్వెస్ట్ పెట్టింది, ఒక అమ్మాయి రిక్వెస్ట్ పెట్టింది కదా అని మనము ఏమాత్రం ఆలోచించకుండా రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేయడాలు, మెసేజెస్కి రిప్లై ఇవ్వడాలు మొదలు పెడితే కథం మీ జీవితం. అంటే మీరు ఏమనుకుంటారు అంటే రిప్లై ఇచ్చేటప్పుడు ఇది ఇక్కడికే కదా, జస్ట్ టూ మినిట్స్ చాట్, లేకపోతే టూ ఫోర్ ఫైవ్ డేస్ మాట్లాడతాం అనుకుంటారేమో. కానీ ఆ ట్రాప్లో ఒక్కసారి మీరు దిగారంటే బయటికి రావడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా వేస్ట్. ఎందుకంటే అలాంటి ఒక గ్యాంగ్ ఆమె వెనకాల ఉంది. అయితే ఇలాంటి అసలు డబ్బు కోసం, కేవలం డబ్బు కోసం ఇలాంటి ఎన్నో పనులు కూడా ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు చేస్తున్న పరిస్థితి. లైక్ హనీ ట్రాప్ కావచ్చు, లేకపోతే మరెన్నో విషయాలు కూడా ఈ సోషల్ మీడియాలో రకరకాలుగా మగవారిని ఆడవాళ్ళు ఎలా ట్రాప్ చేస్తున్నారు, హనీ ట్రాప్స్ కానీ ఇలా ఇలాంటి విషయాలు కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి మనకు తెలుస్తున్నాయి. సో ఇక మీదటనైనా ఇలాంటి విషయాలపైన మీరు కొంచెం జాగ్రత్తగా వహించాలి అని కోరుకుంటున్నాను. And thank you.